Hello viewers, my subscribers, నేను ఈ ఛానలు కొంచెం బ్రాండ్ అయ్యేటట్టుంది, రిపోర్ట్ ఎక్కువ కొట్టారు. అందువల్ల దీంట్లో ఉన్న సబ్స్క్రైబర్సు నేను నా కాలజ్ఞానము అనే యూట్యూబ్ ఛానల్ మళ్ళీ వేరే మొబైల్ నుంచి పెట్టాను. పేరు మార్చాను అంతే, ఇంకేం లేదు. నేను నా కాలజ్ఞానం. ఈ ఇక్కడున్న సబ్స్క్రైబర్స్ అందరూ దానికి ఫార్వర్డ్ అవ్వగలరని అనుకుంటున్నాను. లైవ్ కూడా దాని నుంచే పెడతాను, ఆ మొబైల్ నుంచే పెడతాను. ఎందుకంటే లైవ్ వన్ వీక్ నాకు బ్యాన్ చేశారు, ఈ మొబైల్ నుంచి పెట్టడానికి లేదు. ఓన్లీ వీడియో ఆప్షన్ మాత్రం ఉంది. ఒకవేళ ఆ వారం తర్వాత ఓకే అయితే నేను లైవ్ పెడతాను. ఇదంతా ఇతర మతస్థులు చేసిన పని, ఇదంతా రిపోర్ట్స్ కొట్టడము. మనకి పీత కథ తెలిసిందే కదా, ఒకరు పైకి వస్తున్నారు, ఒకరు పలాన్ని మంచి చెప్తున్నారంటే పక్కనోడు ఏదో ఒకటి చేయడానికి రెడీగా ఉంటాడు కదా. దీంట్లో ఉన్న మూడు వేల ఐదు వందల యాభై మంది సబ్స్క్రైబర్సు దయచేసి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాన్ని ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, ఏమనుకోకుండా. నేను నా కాలజ్ఞానం ఇక్కడుండే అమ్మవారి బొమ్మే ఉంటుంది, దాంట్లో వేరే వీడియోస్ వస్తాయి, దీంట్లో వేరే వీడియోస్ వస్తాయి. లైవ్ దాంట్లో వస్తుంది ఇకపైన. అందుకని మీకు లైవ్ కంటెంట్ కావాలంటే ఖచ్చితంగా అది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఇది లైవ్ పెట్టేదానికి లేదు, ఓన్లీ వీడియోస్కే అప్లోడ్ అవుతాయి. లైవ్స్ దాంట్లో పెడతాను, అది అది గమనించగలరు. ఇది షార్ట్ వీడియోస్లో రావచ్చు, నోటిఫికేషన్ రావచ్చు. కానీ అయితే ఇప్పుడు యజ్ఞానికి పది ముప్పై ఐదు నిమిషాలకి లైవ్ దాంట్లోనే పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం వస్తుంది, నా పొరపాటు అయితే కాదు, ముందే చెప్తాను. రాత్రి పెట్టాను వీడియో, మొన్న మధ్యాహ్నం పెట్టాను వీడియో. ఎంతమంది చూసారో నాకు తెలీదు. ఒక పదకొండు మందో పదిహేను మందో సబ్స్క్రైబర్లు దానికి మారారు, చూశాను దాంట్లో. వాళ్ళకి మాత్రమే కనబడుతుంది ఆ యజ్ఞము. యజ్ఞం చూసినంత ఫలము, యజ్ఞం చేసినంత ఫలమే. యజ్ఞం చూసిన పక్క నుండి చూసినట్టే లెక్క. అర్థమవుతుంది కదండి, అది గుర్తుపెట్టుకోండి. చేసేది నేనైనా చేయించేది మీరే. ఆ భగవంతుడు ఎవరు కర్మఫలాన్ని తీయాలనుకుంటున్నాడో వాళ్ళందరూ డబ్బులు కొట్టారు. మీ డబ్బులు నేను ఏ విధంగా ఉపయోగించాను అనేది కూడా మళ్ళీ చూపిస్తాను మీకు, వీడియోలో పెడతాను. యజ్ఞానికి మొత్తం నా డబ్బులే పెట్టుకున్నాను. మీ డబ్బులతోటి నాకు వచ్చింది ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై రూపాయలు వచ్చింది. దానికి ఇంకొక తొమ్మిది వేలు కలిపి, ఇరవై ఒక్క తొమ్మిది వేలు కాదు, ఆరున్నర వెయ్యి కలిపాను. ఆరున్నర ఒక వెయ్యి, ఏడున్నర వెయ్యి కలిపాను. కలిపి నాగప్రతిష్టలు అంటే పిల్లలు లేని వాళ్ళకి, కుజదోషం ఉన్న వాళ్ళకి అక్కడ యంత్ర ప్రతిష్టాపన కోసము పైన రేకుల షెడ్డు అవన్నీ వేయించాను. చూపిస్తాను మీకు నేను, సరేనా?
శివ శివుడు ఎండకి ఎండి వానకు తడుస్తున్నాడు. నాగప్రతిష్ఠలు అట్లా తడుస్తున్నాయి. ఆ గుడివారు సహాయం అడిగితే ఆ రూపంలో నేను చేయించాను. నిన్నే అయింది ఆ పని. ఈరోజు యజ్ఞము అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో. కాకపోతే ఈ the videos దీంట్లో వస్తాయి, లైవ్ మాత్రం దాంట్లో వస్తుంది. ఓకేనా? ఉంటా అండి. దయచేసి దీంట్లో ఉన్న సబ్స్క్రైబర్సు, Nenu na mata అనే సబ్స్క్రైబర్సు, నేను నా కాలజ్ఞానం, నేను నా కాలజ్ఞానం అంతే. అదే అండి టైటిల్. ఇదే అమ్మవారి బొమ్మ అక్కడ వస్తుంది, అది గమనించగలరు. ఉంటాను. తదాస్తు. సర్వే జన సుఖినో భవంతు.